ఉత్తర గాజా ప్రాంతంలో తినడానికి తిండి, తాగేందుకు స్వచ్ఛమైన నీరు లేక ఇబ్బందులు పడుతున్న పాలస్తీన్ల కోసం జోర్డాన్తో కలిసి అమెరికా ఆహార ప్యాకెట్లను జారవిడిచింది. ఆకలితో అలమటించే వారికి ఆకాశం నుంచి ఆహారం జారవేయడంపై వివాదం ఎందుకు?
ఉత్తర గాజా ప్రాంతంలో జోర్డాన్తో కలిసి ఆకాశం నుంచి ముప్పై ఆరు వేల ఆహార ప్యాకెట్లను జారవిడిచినట్లు తెలిపింది అమెరికా. ఇటీవలి కాలంలో జోర్డాన్, అమెరికాలు కలిసి ఉమ్మడిగా చేపట్టిన రెండో మిషన్ ఇది. తినడానికి సరైన తిండి లేక, స్వచ్ఛమైన తాగునీరు లేక దాదాపు ముప్పై వేల మంది పాలస్తీనియన్లు ఇబ్బందులు పడుతున్నారని, ఉత్తర గాజాలో పిల్లలు ఆకలితో చనిపోతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటన చేసిన మరుసటి రోజు వారికి అమెరికా, జోర్డాన్ల నుంచి సాయం అందింది. జోర్డాన్తో కలిసి చేసిన ఎయిర్ డ్రాప్లు గాజాకు మరింత సాయం అందించే నిరంతర ప్రయత్నంలో భాగమని అమెరికా మిలిటరీ తెలిపింది. కానీ రోజురోజుకీ పెరుగుతున్న అక్కడి అవసరాలను అవి తీర్చలేవని స్వచ్ఛంద సంస్థలు చెబుతుండడం చర్చకు దారితీసింది. సాయం అందించడంలో క్షేత్రస్థాయి వైఫల్యానికి ఇది ప్రతీకగా నిలుస్తోందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కారణంగా మానవతా సాయంతో తీసుకొస్తున్న కాన్వాయ్లోని లారీలు ఈజిప్టు నియంత్రణలోని రఫా క్రాసింగ్, ఇజ్రాయెల్ నియంత్రణలోని కెరెమ్ షాలోమ్ క్రాసింగ్ ద్వారా దక్షిణ గాజాకు చేరుకుంటున్నాయి. కానీ ఇజ్రాయెల్లో గతేడాది అక్టోబర్ ఏడున హమాస్ దాడి తర్వాత మొదట ఇజ్రాయెల్ సైనిక చర్య ప్రారంభించిన ఉత్తర గాజాకు మాత్రం కొద్ది నెలలుగా మాత్రం ఎలాంటి సాయము అందడం లేదు. ఉత్తర గాజా ప్రాంతంలో ప్రజాజీవనం కుప్పకూలడంతో ప్రాథమిక సాయం కోసం పంపించిన వాహనాలను అనార్థులు పడి దోచుకోవడంతో తీవ్ర గందరగోళం తలెత్తిందని, అది హింసాత్మకంగా మారి దోపిడీకి దారితీసిందని వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాం తెలిపింది. అందువల్ల ఉత్తర గాజాకు ఆహార పంపిణీ నిలిపివేస్తున్నట్లు ఫిబ్రవరి ఇరవైన ప్రకటన చేసింది. ప్రైవేట్ కాంట్రాక్టర్ల ఆధ్వర్యంలో పశ్చిమ గాజా ప్రాంతానికి పంపిన మానవతా సాయం తీసుకొస్తున్న వాహనాల దగ్గరకు వచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నించి వంద మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఆ కాన్వాయ్కి ఇజ్రాయెల్ దళాలు భద్రతగా ఉన్నాయి. ఇజ్రాయెల్ దళాలు కాల్పులు జరపడంతో డజన్ల కొద్దీ పాలస్తీనియన్లు మరణించినట్లు పాలస్తీనా ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. సహాయం తీసుకున్న కాన్వాయ్లోని లారీలు తొక్కడం లేదా ఢీకొట్టడం ద్వారా చనిపోయారని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. కాన్వాయ్ మీదకు వచ్చి ఎగబడుతున్న వారిలో ముప్పుగా భావించిన వారిపై సైనికులు కాల్పులు జరిపినట్లు పేర్కొంది. అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ జరిపిన దాడుల్లో పన్నెండు వందల మంది మరణించగా రెండు వందల యాభై మూడు మందిని బందీలుగా తీసుకువెళ్లారు. ఇప్పటి వరకు గాజాలో ముప్పై వేల మందికి పైగా మరణించారని హమాస్ ఆధ్వర్యంలోని ఆరోగ్య శాఖ తెలిపింది. నిరాశలో కూరుకుపోయిన పాలస్తీనియన్లు సాయం తీసుకొస్తున్న లారీలను చుట్టుముట్టారు. గత కొన్ని వారాల్లో గాజా ప్రాంతంలో ఇరవైకి పైగా ఎయిర్ డ్రాప్స్ అంటే ఆహార ప్యాకెట్లు, ఔషధాలను హెలికాప్టర్లు, విమానాల ద్వారా జారవిడవడం జరిగింది. అమెరికా, జోర్డాన్తో కలిసి France, United Arab Emirates, Egypt ఈ ఎయిర్ డ్రాప్ చేశాయి. ఇటీవల జారవిడిచిన సహాయ ప్యాకేజీల్లో కొన్ని చిక్కుడు గింజలు, మహిళలకు సంబంధించిన ఆరోగ్య అవసరాలు ఉన్నాయని తెలుస్తోంది. అయితే సహాయం కోసం చాలామంది ఉండడంతో వారందరికీ అవి సరిపోవడం లేదు. వందలు, వేలలో జనముంటే పైనుంచి జారవిడిచిన వస్తువులు కేవలం పదుల సంఖ్యలోని ప్రజలకు మాత్రమే అందుతుండటంతో మిగిలిన వారందరూ నిరాశతో వెనక్కి వెళ్లిపోవాల్సి వస్తోంది. అందుకే ఆకాశ మార్గంలో కాకుండా భూమార్గంలో లేదా నీటి మార్గంలో వచ్చి సాయం చేయడం ఉత్తమం అనే అభిప్రాయాలు సైతం వినిపిస్తున్నాయి. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ఐసోలేటెడ్ ట్రూప్స్ని పంపించేందుకు తొలిసారి ఈ ఎయిర్ డ్రాప్స్ పద్ధతిని వినియోగించారు. అనంతరం మానవతా సాయం అందించేందుకు ఉత్తమ సాధనంగా మారాయి. ఐక్యరాజ్య సమితి మొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ పద్ధతిని అనుసరించింది. అయితే సాయం అందించేందుకు ఇతర అన్ని అవకాశాలు విఫలమైనప్పుడు ఎయిర్ డ్రాప్స్ విధానం చివరి ప్రయత్నమని వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాం రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేసిన నివేదికలో పేర్కొంది. చివరిసారిగా దక్షిణ సూడాన్లో డబ్ల్యూఎఫ్పీ ఎయిర్ డ్రాప్స్ చేసింది. ఎయిర్ క్రాఫ్ట్లు, వాటి ఇంధనం, సిబ్బందికి అయ్యే ఖర్చులు భూమార్గంలో అయ్యే ఖర్చు కంటే ఏడు రెట్లు అధికమని డబ్ల్యూఎఫ్పీ తెలిపింది. అలాగే లారీల కాన్వాయ్ తీసుకెళ్లగలిగిన వస్తువులతో పోలిస్తే విమానాలు తక్కువ పరిమాణంలోనే తీసుకెళ్లగలవని, పంపిణీలోనూ క్షేత్రస్థాయిలో సమన్వయం చాలా అవసరమని డబ్ల్యూఎఫ్పీ చెప్పింది. సాధారణంగా వేరువేరు ప్రాంతాల్లో సుమారు మూడు వందల మీటర్ల నుంచి ఐదు వేల ఆరు వందల మీటర్ల వరకు వివిధ ఎత్తుల నుంచి ఎయిర్ డ్రాప్స్ నిర్వహించవచ్చు. ఆ పార్సెల్స్ భూమికి తాకినప్పుడు తట్టుకునేలా బలంగా ప్యాకింగ్ చేయడం చాలా ముఖ్యమని డబ్ల్యూఎఫ్పీ తెలిపింది. ప్రజలు హానికరమైన వస్తువులను వాడి తమ ప్రాణాలపైకి తెచ్చుకోకుండా నిరోధించడానికే మానవతా సాయం పంపిణీలో సమన్వయం ప్రాధాన్యాన్ని రెడ్ క్రాస్ అంతర్జాతీయ కమిటీ స్పష్టం చేస్తోంది. అయితే ఈ ఎయిర్ డ్రాప్లు ఖరీదైనవి మాత్రమే కాకుండా ప్రమాదకరం కూడా. వాటి వల్ల తప్పుడు వ్యక్తులకు సాయం అందే అవకాశం కూడా ఉందనే వాదనలున్నాయి. ఎయిర్ డ్రాప్స్ చేసేందుకు డ్రాప్ జోన్లు విశాలంగా ఉండాలి. కనీసం ఫుట్బాల్ గ్రౌండ్ కంటే పెద్దవైన బహిరంగ ప్రదేశాలను ఎంచుకుంటారు. అందువల్ల గాజా తీర ప్రాంతంలో తరచూ ఎయిర్ డ్రాప్స్ చేస్తుంటారు. అయితే ఇలా ఎయిర్ డ్రాప్స్ చేసిన సాయం కొన్నిసార్లు సముద్రంలో పడడం లేదా గాలి వీయడం వల్ల ఇజ్రాయెల్లోకి వెళ్లి పడుతోంది. దీనివల్ల బాధితులకు అందాల్సిన సాయం అందకుండా పోతోంది. దీంతో పాటు రోజురోజుకీ పెరుగుతున్న అక్కడి అవసరాలను అవి తీర్చలేవనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి.